Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Chandralokam. ఈరోజు వీడియోలో వినాయక చవితి పూజా విధానం షేర్ చేయబోతున్నాను. హిందువులు అతి ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు అయిన వినాయకుని పుట్టినరోజుని మనం వినాయక చవితిగా జరుపుకుంటాము. ఉదయాన్నే నిద్రలేచి గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకొని, అలాగే మా గుమ్మానికి మామిడి తోరణాలను కట్టుకొని మంచిగా అలంకరించుకోవాలి. తరువాత ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని తలస్నానం చేసి మంచి వస్త్రాలను ధరించాలి. అలాగే వినాయకుని ఇష్టమైన నైవేద్యాలను రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పీఠం ఒకటి ఏర్పాటు చేసుకొని దానికి పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఆ పీఠం మీద పసుపు కుంకుమలు అర్పించి తరువాత దానిపైన అరటి ఆకు కానీ విస్తరాకును కానీ వేసుకోవాలి. ఆ తరువాత ఒక ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. మేమైతే ఇక్కడ జిల్లేడాకులను పెట్టామండి. దానిలో మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిట్లు కానీ బియ్యాన్ని పోసుకోవాలి. ఆ బియ్యం పోసుకున్న తర్వాత విగ్రహం నిలబడేలాగా ఆ బియ్యాన్ని సర్దుకోవాలి. ఆ బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తరువాతన విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా విగ్రహ ప్రతిష్టనైతే మేము చేస్తాం. తరువాత దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఆ దీపాలకి కూడా పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలని సమర్పించుకోవాలి. ఆ తరువాత గణపతికి గంధంతో బొట్టును పెట్టుకోవాలి. గంధం పెట్టుకున్న తర్వాత కుంకుమను కూడా అద్ది గణపతికి గంధం బొట్టు పెట్టుకోవాలి. ఆ తరువాత ఆయనకి పసుపు కుంకుమ అక్షింతలుని సమర్పించాలి. ఆ తరువాత పుష్పాలతో అలంకరించుకోవాలి. ఆ తరువాత ఆయనకి పత్తి వస్త్రాన్ని సమర్పిస్తాం. ఆ పత్తి వస్త్రాన్ని సమర్పించుకున్న తరువాతన ఒక తమలపాకును తీసుకొని అక్కడ సిద్ధం చేసుకోవాలి. అలాగే వినాయకుణ్ణి మనకి వీలైనంత అందంగా అలంకరించుకోవాలి. తరువాత పసుపుతో వినాయకుణ్ణి సిద్ధం చేసుకోవాలి. వినాయకుడిని సిద్ధం చేసుకొని ఆ వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. ఆ వినాయకుడికి కూడా పసుపు కుంకుమ అక్షింతలతో పుష్పాలతో అలాగే పత్తి వస్త్రంతో కూడా ఆ వినాయకుడిని అలంకరించుకోవాలి. ఆ తరువాత మేము మాకు పాలవెల్లి ఆనవాయితీ లేదండి, కాబట్టి మేము పూజకు తెచ్చుకున్న ఫలాలన్నీ కూడా ఇలా సర్దుకుంటాం అన్నమాట. వీటన్నింటినీ కూడా సర్దుకున్న తరువాతన పిల్లల పుస్తకాలని తీసుకుంటామండి. మా ఇద్దరు పిల్లల పుస్తకాలని తీసుకొని ఇలాగా పసుపు, గంధం, కుంకుమతో ఓంకారం, స్వస్తికు ఇలా వేసుకొని ఆ పూజలో పెట్టుకుంటూ ఉంటామండి. అలాగే వ్యాపారస్తులైతే కనుక వాళ్ళ పద్దు పుస్తకాలు కానీ, ఎవరైనా సరే వాళ్ళ బిజినెస్కి సంబంధించినవి ఏవైనా సరే ఈ పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ తరువాత గణపతి అష్టోత్తర నామాల్ని చదువుకున్నాము. ఈ వినాయక చవితి పూజలో పిల్లలతో చేపిస్తే చాలా మంచిదండి. పిల్లలు మగవారితో చేయిస్తే ఇంకా ఇంకా మంచిది. కాబట్టి ఈ సంవత్సరం అయితే నేను ఈ విధంగా ట్రై చేశానండి. ఎప్పుడు నేనే చేస్తూ ఉంటాను. ఈసారి మొదటిసారిగా మా పిల్లలు మా హస్బెండ్తో ఈ పూజనైతే చేపించాను. పూజ అంతా అయ్యి అష్టోత్తరనామాలు అయిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించుకున్న తర్వాత బుక్లో విన్న విధంగా వ్రత కథనైతే చదివారండి. మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టోరీ ఏంటి, వినాయకుడు ఎలా పుట్టాడు ఏంటి అనే కథ మొత్తం కూడా మా పిల్లలకి వివరించి చెప్పారు. కథా పుస్తకంలో ఉన్న విధంగా మొత్తం ఒక్కొక్కదాని తర్వాత ఒకటి పూజలన్నీ కూడా ఫినిష్ అయిపోయినాయండి. ఆ తర్వాత దేవుడికి నైవేద్యం సమర్పించేసుకున్న తర్వాత హారతులు ఇచ్చామండి. హారతి ఇచ్చి టెంకాయలు కొట్టి మా పూజ మా పూజా విధానం అయితే ఈ విధంగా పూర్తి చేసుకున్నామండి. మీరైతే ఎలా చేస్తారో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వినాయక చవితి రోజు మీరు మీ కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.